యాదగిరి గారికి, మన Armoor పట్టణ సర్వసమాజ అధ్యక్షులు సోదరులు ఆకుల రాజు గారికి, ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, Armoor పట్టణ యువకులకు, సోదరులందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజ తెలియజేసుకుంటూ, గత సంవత్సర కాలంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డది. వీళ్ళు అనేకమైనటువంటి వాగ్దానాలు చేసిండ్రు. వాటన్నిటిని కూడా నెరవేరుస్తారేమో, ప్రజలకు అందిస్తారేమో. దాదాపు నాలుగు వందల ఇరవై వాగ్దానాలు ఇచ్చిండ్రు. వాటన్నిటిని కూడా ప్రజలకు అమలు చేస్తారని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంవత్సర కాలంగా సమయం ఇవ్వడం జరిగింది. కానీ సంవత్సర కాలం గడిచినప్పటికి కూడా ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా సంపూర్ణంగా నెరవేర్చలేదు. ఆరు గ్యారంటీల పేరు మీద ఆరు గ్యారంటీలు ఇచ్చి అరవై ఆరు అబద్ధాలు చెప్పి ఆరు వందల అరవై ఆరు మోసాలు చేసి సంవత్సర కాలంలో ఏ విధంగా పరిపాలన చేసిండ్రో ఇవన్నీ విషయాలు ప్రజలకు తెలియజేయడం కోసమే ఈ రోజు Armoor పట్టణంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనమందరం చూసినాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.